Hi friends, welcome to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా స్టాక్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఇరవై మూడో మూడో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకైతే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఈరోజు జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, అన్ని మండీలు అయితే స్టాక్ అయితే దిగుమతి అయింది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు యాభై, మూడు యాభై, నాలుగు యాభై వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ని వింది ఫ్రెండ్స్. ఈరోజు నైట్ అయితే సరుకు అయితే దిగుమతి అవుతుంది. తెల్లవారితే రేట్లు అయితే పోతాయి, రేట్లు అయితే దిగుతాయి. ఇది ఈ స్టాక్ అయితే భారీగానే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఈ చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది.